ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ ramesh potharaju. స్టూడియోలో అందుబాటులో లేకపోవడం వల్ల ఈ కేబినెట్ నిర్ణయాల మీద సపరేట్ వీడియోస్ చేస్తాను కదా, అది చేయలేకపోయినా. సో వీలైతే సాయంత్రం వరకు కానీ రేపటి వరకు కానీ అన్ని పర్టికులర్ ఒక్కొక్క అంశం మీద వీడియో చేస్తా. అయితే జనరలైజ్ చేసి చెప్పుకుందామంటే నిన్న జరిగినటువంటి రాష్ట్ర కేబినెట్ భేటీ ఏదైతే ఉందో అది చాలా కీలకమైన భేటీ అని చెప్పుకున్నాం. దాంట్లో అనేకమైన అంశాలు ఉన్నాయి. అటు రేషన్ కార్డులు, రైతు భరోసా, ఇందిరమ్మ ఇల్లు, కొత్త రేషన్ కార్డుల గురించి చెప్పినా కదా, వాటితో పాటు ఈ కొత్త మున్సిపాలిటీలు, కొత్త గ్రామ పంచాయతీలకు సంబంధించిన అంశాలు, ఇట్లా అనేక అంశాలు అనేది నిన్న రాష్ట్ర కేబినెట్లో నిర్ణయాలు జరిగినాయని చెప్పినాం. అయితే ప్రధానంగా అందరూ కూడా రైతు భరోసాకు సంబంధించిన ప్రకటన గురించి ఎదురు చూసిర్రు. కాకపోతే రైతు భరోసాకు సంబంధించిన ప్రకటన వచ్చినప్పటికీ కూడా అది కేవలం ఆశించిన విధంగా వాళ్ళు ఇచ్చిన హామీ విధంగా కాకుండా కాస్త తగ్గించిర్రు. 12,000 రూపాయలు మాత్రమే సంవత్సరానికి ఈ రైతు భరోసా ఇస్తామని చెప్పేసి అయితే రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. దానికి సంబంధించిన ప్రకటన ముఖ్యమంత్రి చేసిండు.
వ్యవసాయ యోగ్యమైన ప్రతి ఎకరాకు రైతు భరోసా వస్తుంది.
సో వాళ్ళు 17,000 15,000 ఇస్తామన్నారు. ఎకరానికి 7,500 చొప్పున రెండు సీజన్లకు కలిపి 15,000 ఇస్తామన్నారు. ఇప్పుడు ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా, రాష్ట్ర ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా మేము 6,000 మాత్రమే ఇవ్వాలనుకుంటున్నామని చెప్పేసి ఓపెన్గా చెప్పేసిండు రాష్ట్ర ముఖ్యమంత్రి. కాకపోతే గతంలో కేసీఆర్ ఇచ్చినటువంటి రైతు బంధు ఏదైతే 5,000 ఉందో దానికంటే ఒక 1,000 రూపాయలు ఎక్కువనే ఇస్తున్నామని అన్నారు. మనం ముందు నుంచి కూడా ప్రెడిక్షన్ చేసినాం, 6,000 ఇవ్వాలని చెప్పేసి అయితే నిర్ణయిస్తున్నట్టుంది, సూత్రప్రాయంగా నిర్ణయించినట్టుగా మనకు సమాచారం ఉందని చెప్పేసి yudhishthira vaartha తరఫున కూడా చెప్పినాం మనం. సో ఎకరానికి 6,000 చొప్పున మాత్రమే సంవత్సరానికి 12,000 రూపాయలు రైతుకు ఒక ఎకరానికి అందుకోబోతున్నాడు. అయితే ఈ 12,000 రూపాయలు ఏదైతే ఉన్నాయో, ఈ 6,000 రూపాయలు ఎకరానికి ఏదైతే ఉందో ఇవి క్రమక్రమంగా పెంచుతారనే ఒక ప్రెడిక్షన్ అయితే చేసినా కానీ మరి పెంచుతారా లేదా అనేది ఇంకా క్లారిటీ రాలేదు.
ప్రతి ఎకరాకు సంవత్సరానికి 12,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. భూమి లేని వ్యవసాయ రైతు కుటుంబాలకు సంవత్సరానికి 12,000 రూపాయలు నగదు ఇవ్వడం జరుగుతుంది. ఆ పథకం పేరు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా.
సో ఈ 6,000 రూపాయల ఏదైతే ఉందో అవి వ్యవసాయ యోగ్యమైన ప్రతి ఎకరాకు ఇస్తామని చెప్పేసి అయితే నిర్ణయించారు. మన సీలింగ్ ఎలాంటి సీలింగ్ పెట్టలేదు. అండ్ మనం చెప్పినట్టుగా కల్టివేషన్లో ఉంటేనే దున్నితేనే అనే ఒక వర్డ్ ఎక్కడ కూడా వాళ్ళు వాడలేదు అసలే. వ్యవసాయ యోగ్యమైన అంటే వ్యవసాయం చేయగలిగే భూమి ఉంటే చాలు, చేస్తున్నా చేయలేదా అనేది తర్వాత విషయం. మరి దాన్ని ఎంక్వైరీ చేస్తామన్నారు. ఇప్పుడు ఒక సీజన్ దున్నుతాం, ఇంకో సీజన్లో వాటర్ రావు, అక్కడ దున్నాడు ఆ రైతు, మరి ఆయన రైతే కదా, లేకపోతే నీళ్ళలో చెరువులో నీళ్ళలో మునిగిపోతుంది. ఇట్లా రకరకాల కారణాలు ఉంటాయి. 2 ఎకరాలు ఉన్న రైతు అర్ధ ఎకరమో ఎకరంన్నరనో వారుతుంది అటు ఇటుగా, అంతకంటే ఎక్కువ వారలేదనుకో. సో దానికి ఇస్తారా ఇయ్యరా అనే అనుమానాలు కూడా ఉండే. కాకపోతే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పిన విధంగా వ్యవసాయ యోగ్యమైన ప్రతి ఎకరాకు కూడా రైతు భరోసా ఇవ్వబోతున్నారు. అది కేవలం ఎకరాకు 6,000 మాత్రమే. సో సంవత్సరానికి 12,000 రూపాయలు. ఇక రైతు భరోసాకు సంబంధించిన నిర్ణయం ఇట్లా ఉంటే, రైతు కూలీలకు సంబంధించిన నిర్ణయం 12,000 రూపాయలు ఇస్తామని ఏదైతే చెప్పారో ఏడాదికి, ఆ 12,000 రూపాయలు ఇవ్వడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. ఈ అయితే కౌలు రైతులు అనే పదం ఎక్కడ కూడా వాడలేదు వాళ్ళు. మరి కౌలు రైతులకు కూడా రైతు భరోసా ఇస్తామన్నారు. మరి ఈ వ్యవసాయ కూలీలనే కౌలు రైతులుగా కన్సిడర్ చేస్తున్నారా, లేకపోతే ఈ కౌలు రైతులే వ్యవసాయ కూలీలాగా దాంట్లోకి ఆ కేటగిరీలోకి వచ్చే అవకాశం ఉందా ఏమన్నా, మరి ఏం డిసైడ్ చేసారో తెలియదు. కానీ వ్యవసాయ కూలీలకు సో 12,000 రూపాయలు ఇద్దామని డిసైడ్ అయింది. ఇటు రైతు భరోసా 12,000 పట్టాదారు రైతులకి, ఇటు రైతు కూలీలకు 12,000 రూపాయలు సంవత్సరానికి ఇద్దామని డిసైడ్ అయింది. వీళ్ళకేమో ఎకరానికి, వీళ్ళకేమో మొత్తంగా 12,000 రూపాయలు.
రేషన్ కార్డులు జనవరి 26 నుంచి రేషన్ కార్డులు లేని వాళ్లకు రేషన్ కార్డులు ఇవ్వడం జరుగుతుంది. 3 అంశాల మీద ఈ మంత్రివర్గంలో సానుకూలమైన ప్రజలకు ప్రయోజనం చేకూర్చే నిర్ణయాలు తీసుకున్నాము.
ఇవన్నీ కూడా అండ్ కొత్త రేషన్ కార్డులు ఇవ్వడానికి కూడా సిద్ధమైంది. మీకు అందరికీ తెలిసిందే, అందరం ఎదురు చూసింది. సో గత కేసీఆర్ కాలంలో మాత్రం రేషన్ కార్డుల విషయంలో మాత్రం మనం ఖచ్చితంగా ఒప్పుకోవాల్సిందే. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఇచ్చిన మాట తప్పుతున్నాడు, అన్నంత ఇయ్యలేకపోతున్నాడు కావచ్చు, కానీ ఆయనతో కూడా చేయలేరు రేషన్ కార్డుల విషయంలో. దాదాపు ఈ 5-10 ఏళ్ల కాలంలో ఆయన రేషన్ కార్డులు ఎన్ని ఇచ్చిండో భగవంతుడి కనుక. సో మరి ఈయన కూడా ఎంత ఇస్తున్నాడో తెలియదు, ఇస్తామని అయితే చెప్తున్నాడు. సో ఈ రేషన్ కార్డులు ఇస్తామంటున్నాడు. ఇందిరా మిల్లు కానీ అటు మూలుగును మున్సిపాలిటీ ప్రకటించిండు, ఇంకా కొన్ని నిర్ణయాలు తీసుకున్నాడు. ఇవన్నీ కూడా ఈ మనం చెప్పుకున్న నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా జనవరి 26 తారీఖు నుంచి అమలవుతాయట. అమ్మో జనవరి, అన్ని జనవరికే పెట్టిండు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, తెలంగాణ సర్కార్ మొత్తం జనవరికే పెట్టింది అన్ని అన్నాం కదా. అనేక పథకాలు కూడా స్టార్ట్ కావాల్సి ఉంది. అన్నీ జనవరి 26 తారీఖు నుంచి అమల్లోకి వస్తాయట. దానికి ఒక ప్రత్యేకమైన ఇంపార్టెన్స్ ఉంది. రాజ్యాంగం అమల్లోకి వచ్చిన దినం రిపబ్లిక్ డే కాబట్టి రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజు నుంచే మా సంక్షేమ పథకాలన్నీ కూడా అమల్లోకి వస్తాయి అని చెప్పేసి రేవంత్ రెడ్డి దాన్ని క్లియర్గా చెప్పడం జరిగింది. సో దీని మీద భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. కాంగ్రెస్ పార్టీ అంటేనే మోసకారి పార్టీ, ఎగవేతల పార్టీ అని చెప్పేసి అటు వైపు బండి సంజయ్ అంటున్నాడు. సో కౌలు రైతుల ముచ్చటే అని చెప్పేసి అటు హరీష్ రావు అంటున్నాడు. సో ఓవరాల్గా రైతులు సాటిస్ఫై అవుతారా లేదా, మరి గతంలో వచ్చిన 5,000 కంటే 6,000 ఓకే అని సాటిస్ఫై అవుతారా లేదా, హామీ ఇచ్చిన విధంగా 7,500 ఇస్తలేడు ఎకరానికి అని చెప్పేసి బాధపడతారా లేదంటే దీన్ని ఎంతమందిని సాటిస్ఫై చేయగలుగుతాడు? మనం నిన్న మొన్న చెప్పుకున్నట్టుగా లెక్కలు దాదాపు 4800 నుంచి ఒక 500 కోట్ల వరకు ఈ రైతు భరోసాకి అవసరమైన నేపథ్యంలో మరి అంత డబ్బు సమకూర్చిరా? ఈ అప్లికేషన్ల పేరుతోటి కాలయాపన చేసి మరి అప్లికేషన్లు వచ్చిన విధంగా ఒక్కొక్కరికి ఇచ్చుకుంటా పోతే ఇట్లా కాలయాపన చేయడం వల్ల కొంత టైం డిలే చేయడం వల్ల చేయి తిరిగేటట్టు చూసుకుంటారా? రాష్ట్ర సర్కార్ ఏం చేయబోతుంది? మరి అనేక సంక్షేమ పథకాలన్నీ పెండింగ్ హోంవర్క్ లాగా పెట్టుకుంటూ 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 వచ్చి ఇప్పుడు అన్నీ జనవరిలోనే కావాలంటే మరి ఎంతవరకు సాధ్యమవుతుంది? రాష్ట్ర సర్కార్ ఇప్పుడున్న ఆర్థిక పరిస్థితుల నేపథ్యంలో మరి ఇవంతా సాధ్యమవుతుందా లేదా, ఇవ్వగలుగుతుందా లేదా?
స్థానిక సంస్థల ఎన్నికలలో దీన్ని మనం ఒక రెఫరెండం లాగా తీసుకోవచ్చు. స్థానిక సంస్థల ఎన్నికలలో ప్రజలిచ్చే తీర్పు కాంగ్రెస్ సర్కారు మీద ఎంతవరకు ఎన్ని మార్కులు వేయచ్చు అనేది ఈ స్థానిక సంస్థల ఎన్నికలు మనకు తీర్పు ఇవ్వబోతున్నాయి. సో మొత్తంగా కేబినెట్ కీలక నిర్ణయాల్లో రైతు భరోసా వరకు మాత్రం ప్రకటించింది. దాంట్లో 12,000 రూపాయలు ఎకరానికి ఇస్తా అని చెప్పింది. మొత్తంగా ఇది కేంద్ర మన రాష్ట్ర కేబినెట్ సంబంధించిన కీలక నిర్ణయాలు ఇవి. మిగతా అన్ని డీటెయిల్డ్గా ఏ పథకానికి ఆ పథకం గురించి కూడా మళ్ళీ చెప్పే ప్రయత్నం చేస్తా. అంటిల్ స్టే ట్యూన్. సామాన్య చేతుల బ్రహ్మాస్త్రం yudhishthira vaarta. నేను ramesh potharaju.
వ్యవసాయ యోగ్యమైన ప్రతి ఎకరాకు రైతు భరోసా వస్తుంది. ప్రతి ఎకరాకు సంవత్సరానికి 12,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. భూమి లేని వ్యవసాయ రైతు కుటుంబాలకు సంవత్సరానికి 12,000 రూపాయలు నగదు ఇవ్వడం జరుగుతుంది. ఆ పథకం పేరు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా. రేషన్ కార్డులు జనవరి 26 నుంచి రేషన్ కార్డులు లేని వాళ్లకు రేషన్ కార్డులు ఇవ్వడం జరుగుతుంది. 3 అంశాల మీద ఈ మంత్రివర్గంలో సానుకూలమైన ప్రజలకు ప్రయోజనం చేకూర్చే నిర్ణయాలు తీసుకున్నాము. మీడియా మిత్రులు ఈ 3 అంశాలను ప్రజలకు చేరవేయాల్సిందిగా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.